మా అన్న కనిపిస్తున్నాడు.
అంటే
ఎందుకంటే రాత్రి నుంచి మేము ఐదు వందలు పెట్టి టికెట్ కొని అదే ఫుట్పాత్ మీద పడుకున్నాం, Tank Bund లో పడుకున్నాం, Tank Bund లో స్నానం చేసి ఇద్దరం సినిమా చూసాం. ఆవేశం అంటే ఆవేశం నవ్వుతాడంటే మీకు ఎలా వస్తుంది నువ్వు? ఐదు వందలు పెట్టి టికెట్ కొన్నాం, మేమిద్దరం కూలి పని పోతాం చూడు మా అన్న. జై జనసేన. ఈ సినిమా ఖచ్చితంగా అన్న, ఈ సినిమా ఉండనా ఉండనా తెలియాలి అందరికీ. ఇది ఒక గ్లోబల్ సినిమా, ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయినా నువ్వు కూడా రా పాప, నీ బాధ అర్థం వల్ల. మా అన్న నేను కష్టపడి లేబర్ పని చేసి మరి ఐదు వందలు పెట్టి టికెట్ కొన్నాం. ఏ మీరు మాత్రం పదివేలు పెట్టి టికెట్ కొనలేరా? ఏముంది, ఏ యాభై వేలు పెట్టి కొనలేరా?
Perfect perfect Sankranti mass blaster అన్న సినిమా అయితే.
Pushpa two ఎంత అన్న? పుష్ప టూ ఇప్పుడు దాకా రెండు వేల కోట్లే. కానీ ఈ సినిమా పుష్ప టూ సినిమా దాడేస్తుంది. ఒక్కరోజు ఒక్క షోకి చాలు అంతే. ఈ సినిమా యాభై వేల కోట్లే కాదు, లక్ష కోట్లు కూడా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కానీ నేను పుష్ప ఎంత ఒక్క షో చాలు. ఈ గ్లోబల్ మీద ఈ సినిమా ఒక్క షో చాలు అంతే. పుష్ప సినిమా అయిపోయింది ఎప్పుడు అది. కాబట్టి ఏంటంటే పుష్ప సినిమాని మర్చిపోండి అంటే కాదు, అంటే మర్చిపోయి ఈ సినిమా చూడండి అన్న అంతే, అంతేగాని మీరు మర్చిపోండి అని కాదు. అంతే, మర్చిపోండి అంటే యాక్టింగ్ అని చేయండి, లేదా లేదే అనుకో మనం ఏం చేద్దాం, ఏదో లే అబద్ధం అబద్ధం. ఈ సినిమా ఏంటంటే చరిత్రలో గుర్తుండిపోయే సినిమా ఇది. ఇలాంటి సినిమాలు రావు.
ప్రతి సినిమాకి అట్లనే చెప్తా ఉంటాను, పుష్పకు కూడా అట్లనే చెప్పావు.
నేను ఎక్కడ చెప్పానా చూ తిరగి తిరగి రికార్డులో నేను ముఖ్యంగా నేను నేను మెగా హీరోలకి ఫ్యాన్ని, సినిమా హీరోలు అందరికీ ఫ్యాన్ని, ఆఖరికి ఈ మేడం వచ్చి హీరోగా చేస్తే ఈమె కూడా ఫ్యాన్ నేను. అంటే సినిమా హీరోలు నేను అభిమానిస్తా, ఆదరిస్తాను, ఆదుకుంటా. నా డబ్బులు పెట్టి ఐదు వందలు పెట్టి టికెట్ కొన్నా, ఇదే థియేటర్లో కొన్నా, చూడండి కావాలంటే నా డబ్బులతో కొన్నా, కష్టపడి కూలి చేసి ఇదో ఇది లేబర్ పని చేసిన గుండెది, కూలి పని చేసిన చెయ్యిది, ఈ డబ్బులతో ఈ చేత్తో కొన్న ఐదు వందలు పెట్టి టికెట్. సినిమా ఉంది, సినిమా జనం ఉండారా అసలు? నాకైతే అసలు టికెట్ కొన్నా నాకే అర్థం కాల. ఏ సీట్లు కూర్చున్నా నన్ను ఎత్తి మూల వేశారు, నన్ను కొట్టి మూల వేశారు నన్ను నన్ను థియేటర్లో. అప్పటికి ఏదో ఒక మూల కూర్చొని సినిమా చూసి అభిమానంతో చప్పట్లు కొట్టా, ఎజరేసా, ఆదరించా, ప్రతి పాటకి డ్యాన్స్ చేసా, ఫైట్ చేస్తుంటే నేను కూడా ఎగిరినా, రొమాన్స్ చేస్తుంటే గోడను పట్టుకొని రొమాన్స్ చేసుకున్నా. ఏం చేయమంటావు అన్న అభిమానం అన్న సినిమా మీద. ఇదంతా నేను సినిమా మీద అభిమానంతో చేశా. ఈ సినిమా ఖచ్చితంగా యాభై వేల కోట్లే కాదు లక్ష కోట్లు కూడా వస్తాయి. కానీ నేను చెప్పినట్టు చేయాలి. ఏమని చెప్పాను? గ్లోబల్ స్టార్. గ్లోబల్ అంటే ఏంది? ప్రపంచం, భూమి. అంటే ఈ ప్రపంచంలో అన్ని థియేటర్లు ఈ సినిమా సంవత్సరం రోజులుగా ఆడిస్తే లక్ష కోట్లు వస్తాయని చెప్పిన. మీరు ఆడిస్తారో, వంచుతారో, తెంచుతారో, పంచుతారో మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి. ఈ సినిమాని సంవత్సరం రోజులుగా ఆడిస్తే ఖచ్చితంగా ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ లక్ష కోట్లు కొడుతుంది. పైగా ఆయన ఒక గ్లోబల్ స్టార్ కాబట్టి గ్లోబల్ స్టార్ లాంటి స్టార్లు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. చైనా పో, అమెరికా పో, రష్యా, జపాన్, ఎక్కడికైనా పో, ఈ పక్క స్టేట్ పో, అటు పో, అట బొంబాయి పో, కర్ణాటక పో. ఏది మేడం?
అదే మేడం ఆ భాషల్లో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు కర్ణాటక పో, ఈ సినిమా నీకు కన్నడలో ఉంటుంది, తమిళ పో తమిళ్లో ఉంటుంది, చైనా పో చైనాలో ఉంటుంది, అమెరికాకు పో ఇంగ్లీష్లో ఉంటుంది, జపాన్లో ఉంటుంది.
ఓవరాల్ ఏం చెప్పాలనుకుంటున్నావు?
అదే
సినిమా అసలు ఓవరాల్గా ఏం
ఓవరాల్గా నేను ఏం చెప్తానంటే రేటింగ్ ఫైవ్కు ఫైవ్, టెన్కు టెన్, వందకి వంద మార్కులు వేసే సినిమా ఇది. అటువంటి సినిమా
యావరేజ్ ఉందంటున్నారు అందరూ.
ఎవడన్నాడో ఎవడన్నాడో ఎవడైనా నాకు యావరేజ్ అని కనబడితే Tank Bund లో స్నానం చేసి వచ్చా, వాడిని కూడా Tank Bund వేసి తొక్కేస్తా అంతే వాడిని. నేను ఇక్కడే ఉంటా, Tank Bund కాడ ఉన్నా, రాత్రి నుంచి సినిమా కోసం కాపు కాసుకున్నాం, మేము ఆకలితో ఉన్నాం. రామ్ నాకైతే Ram Charan చూస్తుంటే దేవుడు, Ram Charan చూస్తుంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి వాళ్ళ మెగా అన్న ఎవరిని చూస్తున్నానో నాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నానన్న. అంటే అర్థం ఏంటంటే Ram Charan గారు ఆయన ఒక మెగా ఫ్యామిలీలో పెద్ద హీరో.
నువ్వు మాట్లాడేది ఏదో తేడాగా ఉంది.
మెగా లేదు మేడం, మీకు అలా అనిపిస్తుంది అంతే, మీ ఒక్కదానికి అనిపిస్తుంది మేడం. నన్ను ఏం చేయమని చెప్పండి, నాకు మాట్లాడడం చేత కాదు. నాది అక్కడెక్కడో చిత్తూరు జిల్లా పక్కన పల్లెటూరు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా, ఖర్చు పెట్టుకొని నా డబ్బులతో వచ్చా.
సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి భయ్యా?
సినిమా మొత్తం ప్లస్సే, సినిమా అయ్యే ప్లస్, సినిమాలో మైనస్ అనేది ఏమీ లేదు. ఈ సినిమాని అందరూ చూడాలి, ఫ్యామిలీతో చూడాలి, పిల్లలు చూడాలి, మీరు చూడాలి, నేను చూడాలి, ఈమె చూడాలి, అందరూ చూడాలి. చూశాను రాత్రి పన్నెండు గంటల నుంచి నేను చెప్పమంటావా, I'm unpredictable, నాకు ఇంగ్లీష్ రాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక పల్లెటూరువాడిని, తెలుగువాడిని, స్వచ్ఛమైన తెలుగువాడిని. పాటలు అయితే భయ్యా మచ్చ మచ్చర సాంగ్ కాడి నుంచి ఆ లాస్ట్ పాట జరగని జరగని పాట దాకా. మరి స్టెప్ వేయాలంటే పక్కన అమ్మాయి కావాలి కదా, మరి అమ్మాయి హీరోయిన్ ఇక్కడ ఎవరు ఉండరు, అమ్మాయిలు ఎవరన్నా డ్యాన్స్ మేడం మీకు డ్యాన్స్ వచ్చా? ఓకే ఓకే వదిలి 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 డ్యాన్స్ ఎవరైనా వస్తే చేస్తాం, మమ్మల్ని ఏం చేయమంటాం. కాబట్టి అన్ని పాటలు నేను థియేటర్లో డ్యాన్స్ చేస్తూనే ఉన్నా.
సినిమాలో హెలికాప్టర్ సీన్స్ మాత్రం
ఫస్ట్ హాఫ్ బాగుందా, second half?
first half good, second half excellent. First హాఫ్లో ఇంటర్వెల్ ట్విస్ట్ అనేది ఇంకా మీరు ఇంకా ఇంకేం గుర్తుండదు. ఫస్ట్ హాఫ్లో ఏం జరిగింది అనేది ఇంటర్వెల్ ట్విస్ట్ ఒక్కటే గుర్తుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఫ్లాష్ బ్యాక్ గుర్తుంటుంది, క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్, ముఖ్యంగా చెప్పాలంటే మదర్ సెంటిమెంట్.
శంకర్ కమ్బ్యాక్ అనుకోవచ్చా ఈ సినిమా?
సో ఎగ్జాక్ట్లీ అన్న, ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్గా
ఏమైనా భారతీయుడు జెంటిల్మెన్ ఎఫెక్ట్ ఉందా దీని మీద?
లేదన్న అంతా మీకు ఆ రేంజ్ బీజిఎం కనిపిస్తుంది, ఆ రేంజ్ బీజిఎం ఎమోషన్స్ తీసేశారు. ఎందుకంటే మళ్ళీ సెకండ్ టైం చూడాలి కదా, మళ్ళీ మేము సెకండ్ టైం మళ్ళీ ఫోర్టీన్త్ యాడ్ చేస్తారంటే అది చూడాలి, లెంత్ ఎక్కువ ఉంటుందని తీసేశారు. చాలా బాగుంది, చాలా బాగుంది మూవీ అయితే చాలా క్లాస్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అవన్నీ కంపారిజన్స్ అవన్నీ పార్ట్ వన్తో హైప్తో వచ్చిన మూవీ, ఇది సింగిల్ సోలో మూవీ, దానికి దీనికి కంపారిజన్ ఏంటి? ఎవరెవరితో కంపేర్ చేయాలో వాళ్ళతోనే చేయాలి, వేరే వాళ్ళతో మీరు కంపేర్ చేయకండి.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
చెప్పొచ్చా? ఆబ్వియస్లీ చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్. నేనా నేను మహేష్ బాబు ఫ్యాన్ అండి, Fan, Genuine review.
Mahesh Babu fan. So genuine review.